ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం వేల్పూరు గ్రామంలో ఉన్న ఒక పురాతన దేవాలయాన్ని దర్శిస్తాము. ఈ దేవాలయం ఉన్నట్టు నాకు కూడా తెలియదు. చాలా చిన్న కొండ గుట్ట మీద ఈ దేవాలయం ఉంది. ఈ పురావస్తు శాఖ వారి బోర్డు చూసి ఇక్కడ ఈ ఆలయం ఉందని నేను దీని లోపలికి బయలుదేరాను. ఈ ఆలయాన్ని దర్శిద్దాం రండి. ఇదే ఈ ఆలయం ఒక ఎంట్రన్స్. ఈ బైకులు కార్లు లోనకు బావు. ఇక్కడ మనిషి దారి ఒకటి పెట్టారు ఈ పక్క నుంచి. ఈ విధంగా లోపలికి వెళ్ళొచ్చు. చుట్టూ రాళ్ళు, చిన్న చిన్న గుట్టలు ఉన్నాయి. ఆ ఎదురుగా కనపడతా ఉన్నాయి. ఇంత చిన్న కొండలు నేను ఎప్పుడు చూడలేదు, ఇది ఫస్ట్ టైం. ఇక్కడ ఒక చిన్న దేవాలయం ఉంది, శ్రీ చెన్నకేశవ ఆంజనేయ స్వామి దేవాలయం. బయట గడిపెట్టింది, లోపలికి వెళ్ళి చూద్దాం. గడిపెట్టింది, మరి దేవాలయం లోపల తాళం వేసిందో లేదో చూడాలా. శ్రీ చెన్నకేశవ ఆంజనేయ స్వామి దేవాలయం.
తలుపు తాళం వేసినప్పుడు ఆంజనేయ స్వామి బాగా కనపడతా ఉన్నారు. గోల్డ్ తాపం చేసినట్టుంది. ఇక్కడ బొట్టు పెట్టుకుంటున్నా నేను. తాళం వేసినా కానీ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూడగలిగాం. దీని ఎదురుగానే శ్రీ భూ సమేత చెన్నకేశవ ఆలయం ఉంది. దాని ముందు ఒక ధ్వజస్తంభం ఉంది. ఇక్కడ జంట నాగుల విగ్రహం ఒకటి ఉంది. ఇదే ధ్వజస్తంభం. శ్రీ భూ సమేత చెన్నకేశవ ఆలయానికి తాళం వేశారు. ఈ దర్శన భాగ్యం కలగలేదు. ఇక్కడ కోతులు కొండముచ్చులు ఎక్కువ ఉన్నాయి. అందుకనే చేతిలో కర్ర తీసుకున్నాను, అవి దగ్గరకు రాకుండా. చూశారు కదా శ్రీ భూ సమేత చెన్నకేశవర ఆలయం, శ్రీ ఆంజనేయ దేవాలయం. ఇప్పుడు ఈ పక్కనే ఉన్న శ్రీ రామలింగేశ్వర దేవాలయం మనం చూద్దాం. ఆ దూరంగా కొండగుట్టలు అయిగోండి. చుట్టుపక్కల ఒక పార్కు లాగా ఉంది. ఇక్కడ కొలయేరు, కొండ, చాలా అద్భుతమైన ప్రపంచం లాగా ఉంది ఇది.
ఈ చెట్ల మధ్య ఆ దేవాలయం మనకు అసలు కనిపించడం లేదు. ఈ రూట్ గుండా ఎక్కితే ఈ గుట్టపైనే ఈ ఆలయం కలదు. ఈ ఆలయం 6వ శతాబ్దం చాళుక్యుల కాలం నాటి పురాతనమైన అద్భుత వాస్తు శిల్పకళకు నిదర్శనం. 4-5 శతాబ్దంలో విష్ణుకుండికుల రాజుల కాలం నాటి రామశివాలయం. ఈ రామలింగాలయం అంటారు వాళ్ళు. వాళ్ళు విష్ణు భక్తులు కాబట్టి ఈ లింగాలన్నిటికీ రామలింగాలయం అని పిలుస్తారు. నల్ల రాతి గుట్ట మీద ఈ ఆలయం ఉంది. ఇది గర్భగుడిలోని రామలింగాలయం. ఇక్కడ కొన్ని బౌద్ధ కట్టడాలు కూడా ఉన్నాయి. 12 తల నాగ ప్రతిమ, చోళల కాలం నాటి మిథున ప్రతిమ, వీరకల్లు ఉన్నాయి. ఇక్కడ 4 కాళ్ళ మండపం కూడా ఉంది అప్పుడు కాలం నాటిది. చుట్టూ ప్రహరీ గోడ ఇటుకలతో కట్టి ఉంది. ఇదే చిన్న కొండగుట్ట. చూశారు కదా శ్రీ రామలింగాలయం. మరిన్ని వీడియోల కొరకు నా Ramesh hero YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you friends.